నేటి కవిత సాహితీమూర్తులందరికీ నా యొక్క నమస్కారం. నేను అనురాధ మేరుగు, హనుమకొండ నుండి. నేటి కవిత అంతర్జాల సమూహ గౌరవ అధ్యక్షులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే మన ఆదరణీయ వ్యవస్థాపకులు శ్రీ శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి సహృదయపూర్వక ప్రత్యేక నమస్సుమాంజలి తెలియజేస్తూ, నేటి కవిత అంతర్జాల సమూహంలో ప్రతి నెల ఒక నెలకు ముందుగానే సరిపడా అంశాలు మనకు వ్యవస్థాపకులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారు ఇస్తారు. మరి సమకాలీన పరిస్థితులకు అనుగుణమైన వినూత్నకరమైన అనేక అంశాలకు గాను మన నేటి కవిత సాహితీ శ్రేష్ఠులందరూ కూడా చక్కని పదాలతో తమ కవితలను అల్లేస్తారు. మరి ఆ విధంగా వచ్చిన అనేక కవితల్లో తమకు నచ్చిన కవితను ఎంచుకొని అంతే అందమైన పదాలతో తమ యొక్క సమీక్ష, అభినందన, అభిప్రాయం మాలికను అల్లే ఈ యొక్క అంశమే నేటి కవిత నాకు నచ్చిన కవిత. మరి ఈ వారం కూడా మనకు చాలా సమీక్ష, అభినందన, అభిప్రాయం మాలికలు వచ్చాయి. ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే వెను వెంటనే వాటిని చూసేద్దాం. నాతో వచ్చేయండి. మొట్టమొదటగా మనకు వచ్చిన సమీక్ష, అభినందన, అభిప్రాయం మాలిక మన కవిశ్రేష్ఠులు శ్రీ గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారు. వారు చక్కని కవితలను అల్లడమే కాదు, చక్కని సమీక్ష, అభినందన, అభిప్రాయం మాలికలను కూడా మనకు పంపిస్తారు. వారికి నచ్చిన కవిత స్వేచ్ఛా కవిత అంశానికి గాను కాలమా వెనక్కి మళ్ళు అన్న శీర్షికతో శ్రీమతి కొళచన విజయభారతి గారు వ్రాసిన కవిత. ఈ వారం స్వేచ్ఛా కవిత అంశానికి కాలమా వెనక్కి మళ్ళు అన్న శీర్షికతో శ్రీమతి కొళచన విజయభారతి గారు వ్రాసిన కవిత నాకు బాగా నచ్చిన కవితల్లో ఒకటి. 4-5 దశాబ్దాల క్రితం పుట్టిన వారు పాత సాంప్రదాయాలకు, సంస్కృతికి, కొత్త ఒరవడులకు సంధానకర్తలనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇటువంటి కవితలతో మన జీవన విధానాలు, అందులోని ఆనందాలను దర్పణ సాదృశ్యంగా చెప్పవలసిన బాధ్యత మనపై ఎంతైనా ఉంది. ఇది మన సంస్కృతిని నేటి తరాలకు అందించడానికి తోడ్పడుతుంది. ఒక దీర్ఘ కవిత రాసేంత సరంజామా ఉన్న ఈ కవితను తనదైన శైలిలో ఆవిష్కరించిన విధానం చాలా బాగుంది. జ్ఞాపకాలను ఏరుకొని ఒడిలో మూట కట్టుకోవాలన్న వాక్యం కాలాన్ని వెనక్కి మళ్ళమని అడిగే శీర్షికకు ఎంతో నప్పింది. రోటి పచ్చళ్లకు రోకలి చప్పుళ్ళు అన్న పదం మేళవించి ఆ చప్పుళ్లను మన గుండె చప్పుళ్లకు జోడించినట్టుగా ఈ కవితకు సొబగులు దిద్ది ఆనందాన్ని కలిగించారు.
కుంపట్ల కాఫీ రుచి, కట్టెపొయ్యి వంటకాల గుబాలింపులు గుర్తు చేసి నోరూరించారు. పెళ్ళంటే ఒక కృత్రిమ తంతుగా మార్చిన ఈ రోజుల్లో కొబ్బరాకు పందిళ్ళు, పెళ్లి వేడుకలు, బంతి భోజనాల గురించి రాయడం మనసును ఒక్కమారు కదిలించినట్టయింది. పెరట్లో ఊయల, అరుగుల ఇల్లు, చెరువులో ఈతలు, పంట చేల గట్లపై చిందులు, ఎన్నెన్నో జ్ఞాపకాలు కాచి వడబోశారు. తన అంతరాంతరాలలో నిబిడీకృతమైన ఎన్నో భావాలను రంగరించి రాసిన ఈ కవిత ఒక కవితలాగా కాక గతంలోకి తొంగి చూసిన భావన కలిగించిన కొలచన విజయభారతి గారికి అభినందనలు. ఈ కార్యక్రమ రూపకర్తలైన గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి, అలాగే అడ్మిన్ గారు శ్రీ శ్రీదాస్యం లక్ష్మి గారికి నమస్సులు. ఈ కార్యక్రమానికి తన గలంతో వన్నె తెస్తున్న శ్రీమతి అనురాధ మెరుగు గారికి అభినందనలు అంటూ పాతతరపు సంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ గుబాళించిన ఈ కవిత మీ యొక్క సమీక్షలో మాకు అది సాదృశ్యమానమైంది. గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారు, మీకు ప్రత్యేకమైన నమస్సుమాంజలి, అలాగే ధన్యవాదాలు. మీ యొక్క సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక అందుకున్న శ్రీమతి కొలచన విజయభారతి గారికి నాకు నచ్చిన కవిత నేటి కవిత అంశానికి తరపున మా యొక్క కృతజ్ఞతాంజలి, అలాగే శుభాభినందనలు. వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక మన కవివర్యులు నూతనంగా మన సమూహంలో చేరారు. వీరు నవీన్ హోతా గారు. వారికి నచ్చిన కవిత రాచర్ల సులోచన గారిది. వారు విధి వంచితులు అనే శీర్షికతో స్వేచ్ఛా కవిత అంశంలో భాగంగా వ్రాసిన కవిత. కన్నీటి తడిలో రాసినట్టే అనిపించే ఈ కవిత విధి వంచితులుగా బ్రతుకుతున్న స్త్రీల బాధను మన చెవుల్లో మోగిస్తుంది. అందమే శాపమై మారిన జీవితాలు, కలలు కల్లలై మిగిలిన యవ్వనాలు, ముళ్ళ కంచెపై ఉంచినట్టుగా నలిగిపోయే శరీరాలు. ఈ దృశ్యాలను కవయిత్రి కళ్ళతో కాకుండా మన కళ్ళతోనే చూపించారు. జీవోత్సవాలు, తృణపుష్పాలు అన్న పోలికలు వారి బ్రతుకుల నిస్సహాయతను మరింతగా మనసుకు గుచ్చుతాయి. కవిత చివరిలో వేసిన ప్రశ్న, ఆ సంస్కర్తల జననం ఎప్పుడో మన హృదయంలో నిశ్శబ్దాన్ని పగులగొట్టే ఘంటిక లాంటిది. ఈ కవిత నాకు నచ్చిన ఒక కారణం, ఇందులో వేదన ఉంది, ఆవేదన ఉంది, ఆవేశం ఉంది. ప్రతి పాదం చదువుతుంటే అది కేవలం సాహిత్య రసం కాదు, ఒక తల్లి కేకలా, ఒక చెల్లి కన్నీటిలా, ఒక అక్క నిస్సహాయతలా వినిపిస్తుంది. ఇందులోని సామాజిక పిలుపు మన హృదయాన్ని తాకుతుంది. కేవలం బాధను చూపడమే కాదు, సమాజాన్ని మేల్కొల్పే సంకేతాన్ని కూడా ఇచ్చింది. ఇదే ఈ కవిత యొక్క ప్రత్యేకత.
ఇది చదివేసి మర్చిపోగలిగేదేమీ కాదు. మనలో ఒక గాఢమైన మౌనం, ఒక కరుణ, ఒక మార్పు కోసం పిలుపు మనకు మిగులుస్తుంది. మంచి కవితను అందించిన సులోచన గారికి, తన చక్కని గాత్రంతో వినిపిస్తున్న అనురాధ మేరుగు గారికి, అడ్మిన్స్ దాస్యం సేనాధిపతి గారికి, శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ తనదైన శైలిలో మంచి సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపారు మనకు నవీన్ హోతా గారు. రాచర్ల సులోచన గారు ప్రస్తుత పరిస్థితుల్లో ఆడపిల్లలపై జరుగుతున్న మారణకాండలను గురించి చక్కని భావగర్భిత కవితను వ్రాశారు. ఎంతో హృదయార్ద్రకరమైన కవిత. అటువంటి కవితను మనకు సాదృశ్యమానం చేస్తూ అంతే సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపారు మనకు నవీన్ హోతా గారు. నవీన్ హోతా గారు, మీకు ధన్యవాద నమస్సుమాంజలి. అలాగే మీ యొక్క చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పొందిన రాచర్ల సులోచన గారికి శుభాభినందనలు. ఈ వారం వచ్చిన మరో సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక శ్రీమతి వెగ్గలం ఉషశ్రీ గారిది. వారు స్వేచ్ఛా కవిత అంశ నిర్వాహకురాలు. మనకు ఇప్పటి వరకు వచ్చిన సమీక్ష అభినందన అభిప్రాయ మాలికలు కూడా స్వేచ్ఛా కవితకు వస్తున్నాయి. మీకు అభినందనలు ఉషశ్రీ వెగ్గలం గారు. వీరికి నచ్చిన కవిత స్వేచ్ఛా కవిత అంశానికి గాను కాదంబరి శ్రీనివాసరావు గారు చిరకాల స్నేహ సమీపం అనే శీర్షికతో వ్రాసిన కవిత. కవితలో వారు స్నేహం ఎలా ఉండాలో చక్కని భావాలతో చెప్పారు. వారు కవితను ఎలా ప్రారంభించారో చూద్దామా? కాలం మారినా మన అనుబంధం మాత్రం మార్పు లేనిదై నిలిచింది. ఎన్ని మైళ్ళ దూరమైనా మన హృదయాల మధ్య పాఠశాల రోజుల విశ్వాసమే శాశ్వతమై నిలిచింది. మరి పాఠశాల రోజుల్లో స్నేహితుల మధ్య ప్రేమ తప్ప ఇంకేముంటుంది చెప్పండి? వారిది అరమరికలు లేని స్నేహమని ఎంత చక్కగా చెప్పారో కదా. కొనసాగింపులో ఇలా అంటారు: జీవిత పుస్తకంలో గాలిలో పరిచయాలెన్నో వదిలిపోతూనే ఉంటాయి, కానీ నీవెన్నడూ విడువని పేజీవే. పై పై స్నేహాలు ఎన్ని వచ్చిపోయినా మన మధ్య ఉన్న స్నేహమే శాశ్వతంగా నిలిచిపోతుందని చక్కగా చెప్పారు కదూ. తర్వాతి వాక్యాలలో జీవితపు సమస్యల సుడిగుండాలు లాగేస్తూ కన్నీళ్ళైన వేళ నీ ధైర్యపు మాటల ఊతం ఊపిరిపోసింది అంటూ సమస్యలు చుట్టుముట్టినప్పుడు స్నేహితుల కర్తవ్యం ఏమిటో చెబుతారు. నవ్వుల్ని వంపుకున్న రోజుల్ని మర్చిపోలేను, తప్పులను చేతులతో కప్పి దన్నుగా నిలిచిన నిన్ను కూడా మరవలేను అంటూ తమ స్నేహబంధం విడదీయలేనంతగా అల్లుకుపోయిందని చెప్పారు కవిగారు. ఏ ఆపద తుఫానులా ముంచుకొచ్చినా నీ ఆపన్న హస్తమే నేనున్నానని ధైర్యమిస్తూ నా నిశ్శబ్దాలకు అర్థం చెప్పినది నీవేగా. ఈ బంధం తీరేది కాదు, దీనికి పరిమితి పొడవు లేవు. ఇది ఒక జీవన సూత్రం, కాలాన్ని దాటి నిలిచిపోతుంది చిరకాల స్నేహం సమీపమే అంటూ ముగింపులో స్నేహానికి పరిమితులుండవని సెలవిస్తారు. స్నేహబంధాన్ని గురించి వ్రాసిన ప్రతి స్టాంజా వారు ఎంచుకున్న శీర్షికకు న్యాయాన్ని చేకూర్చింది. చక్కని కవితను అందించిన కాదంబరి శ్రీనివాస్ గారికి అభినందనలు. శీర్షికను చక్కగా నిర్వహిస్తున్న నిర్వాహకురాలు మెరుగు అనురాధ గారికి అభినందనలు. ఇంకా నా అభిప్రాయాన్ని పంచుకునే అవకాశం కలుగజేసిన సమూహ సలహాదారులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి మరియు సమూహ అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మి గారికి ధన్యవాదాలు అంటూ వారి యొక్క కవితను మనకు దృశ్యమానం చేశారు. మనతో ప్రత్యక్షంగా మాట్లాడుతున్నట్టే తమ యొక్క చక్కని సమీక్ష అభిప్రాయం మాలికను అల్లారు ఉషశ్రీ వెగ్గలం గారు. మీకు సదా ధన్యవాద నమస్సుమాంజలి ఉషశ్రీ వెగ్గలం గారు. అలాగే స్నేహం యొక్క విలువని తెలియజేస్తూ అది అనంతమైన పరిమితులుండని ఆ మమకారం అంటూ చక్కని కవితను స్నేహం పైన వ్రాసిన కాదంబరి శ్రీనివాసరావు గారు మీకు మీ యొక్క సమీక్షను అందుకున్నది, ఉషశ్రీ వెగ్గలం గారి సమీక్షను మీ యొక్క కవితకు మీరు అందుకున్నందుకు మీకు సదా శుభాభినందనలు. ఇక మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక మన నేటి కవిత కవివర్యులు శ్రీ దండు ఆంజనేయరాజు గారిది. వారికి నచ్చిన కవిత చిత్రకవిత అంశానికి గాను భానుశ్రీ తిరుమల గారు వ్రాసిన కవిత. నాకు నచ్చిన కవిత వేదికకై దండు ఆంజనేయరాజు, మాధవధార, విశాఖపట్నం నుండి ముందుగా నాకు నచ్చిన కవితా వేదిక నిర్వాహకురాలు శ్రీమతి అనురాధ మెరుగు మేడం గారికి నమస్సులతో మరియు నేటి కవిత నాకు నచ్చిన వేదిక అడ్మిన్ గారైన శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి, గౌరవాధ్యక్షులైన శ్రీ శ్రీదాస్యం సేనాధిపతి గారికి ఈ వారం నాకు నచ్చిన కవితగా ఎంచుకున్ననే కవిత భానుశ్రీ తిరుమల గారిది. చిత్రకవిత అంశానికి గాను వారి యొక్క కవిత శీర్షిక వైభవం. వారు వైభవంలో మొదటగా అంటారు, గడపకు అద్దిన పసుపు కుంకుమలు శోభను తెచ్చిన ఆ శిథిల ఆవాసానికి ఉన్నదానికి మెరుగులు దిద్ది మురిసే ఇల్లాలి ఆత్మసంతృప్తి పెట్టని ప్రహరీ లాంటిది. ఆ ముసలి ముత్తైదువ మనోగతాన్ని చక్కగా తనదైన శైలిలో భానుశ్రీ తిరుమల గారు ఆవిష్కరించడం నాకెంతో నచ్చింది. మళ్ళీ చివరిగా అంటారు భానుశ్రీ తిరుమల గారు, ఏమో ఏనాటికైనా మంచి జరుగుతుందేమో, ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలైనట్లు ఆ గూడే పెద్ద మేడై కులకవచ్చు, నడమంత్రపు సిరి తగిలిన మనిషిలా గతకాలపు చేదు జ్ఞాపకాలను మర్చిపోయినట్లు ఆ పెద్దవ్వ ఆత్మవిశ్వాసాన్ని భానుశ్రీ తిరుమల గారు తమదైన శైలిలో వారి కలం ద్వారా చిత్ర కవితను ఎంతో గొప్పగా మలిచిన కవిగారు. అందుకే ఈ వారం నాకు నచ్చిన కవిత ఈ కవిత. వారికి హృదయపూర్వక అభినందనలు అంటూ, అలాగే నాకు నచ్చిన కవిత వేదికను వారం వారం ఎంతో చక్కగా క్రమం తప్పకుండా నడిపిస్తున్న శ్రీమతి అనురాధ మేరుగు మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానంటూ దండు ఆంజనేయరాజు గారు మాధవధార విశాఖపట్నం నుంచి మనకు ఒక మంచి సమీక్ష అభినందన అభిప్రాయ మాలికను పంపారు.
ఆ ముత్తైదు యొక్క భావాలన్నింటినీ కూడా తమ కవితలో పొందుపరిచిన శ్రీ మన కవివర్యులు శ్రీ భానుశ్రీ తిరుమల గారికి శుభాభినందనలు. అలాగే మాకు సమీక్ష అభినందన అభిప్రాయం మాలికను పంపిన దండు ఆంజనేయరాజు గారు మీకు సదా నమస్సుమాంజలి, అలాగే ధన్యవాదాలు. వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక మనకు అనుశ్రీ గారిది. వారు పదాల కవిత నిర్వాహకురాలు. వారికి నచ్చిన కవిత చైతన్య దీపాలు అనే శీర్షికతో ఏడెల్లి రాములు గారు రాసిన కవిత. చైతన్య దీపాలు అనే చక్కని శీర్షికతో పదాల కవిత అంశంలో ప్రథమ విజేతగా నిలిచిన ఏడెల్లి రాములు గారికి అభినందనలు. ఇందులో నేను ఇచ్చిన పదాలు చీకటి, దీపం, పండుగ, కలయిక, పరిమళాలు. వీటితో అందమైన కవితను వారు అల్లారు. ఈ కవిత అంధకారంలో నుంచి వెలుగు వైపు ప్రయాణం లాంటిది. చీకటి దీపాలు వెలిగించడం అంటే నిశి ముసిరిన భయాలను దూరం చేయడమే అనే మొదటి పంక్తి నుంచే కవి పాఠకుడిని ఆకట్టుకునే వైపు నడిపిస్తారు. ఇక్కడ చీకటి కేవలం భౌతికాంధకారం కాదు, అది మనసులోని భయం, అజ్ఞానం, అహంకారం వంటి భావాల ప్రతీక. ఓ ఆలోచన కాగడా పట్టుకొని నడువు అనే ఆహ్వానం జీవన యాత్రకు ఆత్మవిశ్వాసాన్ని అందిస్తుంది. ఒక చిన్న ఆలోచన కూడా మార్గదర్శక దీపంలా మారగలదని కవి సూచిస్తున్నారు. నీ భవిష్యత్తు నిర్మాణంలో నీవే శిలవు, నీవే శిల్పివి, నీవే పూజారివి అనే పంక్తులు ఈ కవితకు మూల తాత్పర్యం అని, అవి మన జీవితానికి ఇతరులే కాదు మనమే ఆధారమని, మన చేతల్లోనే మార్పు శక్తి ఉందని తెలియజేస్తాయి. ఇక్కడ కవి జీవన తత్వాన్ని అత్యంత చక్కగా ప్రతిపాదించారు. అహం పడగలపై కాళీయ మర్దనం చేస్తేనే అన్న వాక్యం అద్భుతంగా ఉంది. అహంకార నిర్మూలనను సూచిస్తుంది. కృష్ణుడు కాళీయుడిపై నర్తించినట్టు మనిషి తన అహం అనే విషసర్పాన్ని జయించినప్పుడే నిజమైన వసంతం పరిమళిస్తుంది. ఈ కవితలో నేనిచ్చిన ప్రతి పదాన్ని అర్థవంతంగా ఉపయోగించి చక్కని కవితకు రూపకల్పన చేశారు కవిగారు. మొత్తానికి ఈ కవిత ఆత్మవిశ్వాసం, ఆత్మజాగృతి, చైతన్యం అనే అంశాలను అద్భుతమైన ప్రతీకలతో ఆవిష్కరించింది. జీవితం అంటే బాహ్య ప్రకాశం కాదు, అంతరంగంలో వెలిగే చైతన్య దీపమని ఈ రచన స్పష్టంగా తెలియజెపుతుంది. చీకటి ఎప్పటికీ శాశ్వతం కాదు, దీపం వెలిగించగల ధైర్యమే మనిషిని విజేతను చేస్తుంది అంటూ చక్కని కవితను రాసిన ఏడెల్లి రాములు గారికి, అలాగే నాకు నచ్చిన కవిత నిర్వాహకురాలు మేరు అనురాధ గారికి నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అంటూ చక్కని సమీక్షణ మనకు అందించారు అనుశ్రీ గారు.
అసలు ఎటువంటి పోలిక లేని అనే ఈ పదాలకు ఇటువంటి పోలికను కల్పిస్తూ మంచి అది ఎక్కడా కూడా అది తారతమ్యం అనేది తెలియకుండా ఆ పదాలను చక్కగా కవితలాగా మలిచి అలాగే ఒక సందేశపూరితమైన కవితను మన సీనియర్ కవివారు ఏడెల్లి రాములు గారు చక్కని కవితను రాశారు. అలాగే ఈ యొక్క కవితకు సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక పంపిన మన పదాల కవిత నిర్వాహకురాలు అనుశ్రీ గారికి ధన్యవాదాలు, నమస్సుమాన్లు. అలాగే ఈ యొక్క పదాల కవిత నిర్వాహకురాలైన అనుశ్రీ గారి సమీక్ష అభినందన పొందిన అలాగే ప్రథమ విజేతగా ఏడెల్లి రాములు గారు ఈ యొక్క పదాల కవితలో విజేతగా నిలిచారు. వారికి శుభాభినందనలు తెలియజేస్తూ నమస్కారం. ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక కవిత్రి జయసుధ కోసూరు గారిది. వారికి నచ్చిన కవిత కన్నె తల్లులు అనే శీర్షికతో స్వేచ్ఛా కవిత అంశానికి భాగంగా కవయిత్రి అరుణకీర్తి పతాక గారు వ్రాసిన కవిత. కవయిత్రి సరోగసి అనే ఆధునిక వ్యవస్థ వెనుక దాగిన పేదరికం, మహిళా దౌర్భాగ్యం మరియు అసమానతలను బలంగా చూపించారు. పేద మహిళలు జీవనోపాధి కోసం తమ గర్భాన్ని అద్దెకు ఇవ్వవలసి వస్తున్న దుస్థితిని హృదయాన్ని తాకేలా కవిత్వరీకరించారు. పేదరికం కేవలం ఆర్థిక లోపమే కాదు, మానవ గౌరవం మీద ముసుగు వేసే శాపంగా కవయిత్రి చూపించారు. సరోగసి వెనుక ఉన్న మానవీయ కష్టం, శరీర మనసు బాధను నిశితంగా ప్రతిబింబించారు. సమాజంలో డబ్బుకు మనిషి విలువ తగ్గిపోవడం అని ఒక పంక్తిలో పూర్తి ఆర్థిక నైతికతను ప్రశ్నించారు. కన్నె తల్లులు కేవలం కవిత కాదు, అది నేటి మానవ సమాజం మీద వేసిన ఒక ప్రశ్నార్థకం. పేదరికం, మహిళా సాధికారత లేకపోవడం, వాణిజ్యీకరణలో మన మానవత్వం ఎక్కడ పోయిందో అని అడిగే ప్రశ్నలు ఇవి. ఉషశ్రీ గారి నిర్వహణలో ఈ కవిత మరింతగా నిగూఢ భావనలను వెలికి తీయడంలో అరుణగారి కవిత సార్థకత పొందింది. అరుణగారికి ఈ సందర్భంగా అభినందనలు తెలుపుతూ అనురాధ గారి గళంలో ఈ విశ్లేషణ అద్భుతంగా పలుకుతుందని ఆశపడుతున్నాను. ఇరువురికి ధన్యవాదాలంటూ జయసుధ కోసూరి గారు చక్కని కవితను ఎంచుకున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇది సమస్య తీవ్రంగా పరిణమిస్తున్న తరుణంలో దానిని మనకు చూపిస్తూ ఎన్నో ప్రశ్నలుగా తన కవిత్వాన్ని తీర్చిదిద్దిన అరుణకీర్తి పతాక గారికి సదా శుభాభినందనలు, అలాగే ధన్యవాదాలు. ఈ యొక్క కవితకు సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక పంపిన జయసుధ కోసూరి గారికి ధన్యవాద నమస్సులు. ఇంకా ఈ వారం వచ్చిన మరొక సమీక్ష అభినందన అభిప్రాయ మాలిక డాక్టర్ మామిడాల శైలజ గారిది. వారికి నచ్చిన కవిత ఎక్కడున్నావు అనే శీర్షికతో వ్రాసిన శ్రీ ఆకుమళ్ళ కృష్ణదాస్ గారిది.
ఆకుమళ్ళ కృష్ణదాస్ గారి ఎక్కడున్నావు కవితలో ఆవేదన, ప్రేమ, ఆత్మాన్వేషణ సమన్వయమై ఒక సుందరమైన కవితా ప్రవాహాన్ని సృష్టించాయి. ఈ కవితలో ప్రధాన భావం ప్రియురాలి కోసం వెతికే ప్రేమికుని మమకారం, వ్యాకులతను కవి ఆహ్లాదకరంగా, కవితాత్మకంగా వ్యక్తపరిచారు. కవిత మొదటి పాదాల నుంచే కవి ప్రేమికుని వెతుకులాటను పచ్చని ఊహలలో ముంచేస్తాడు. చూడచక్కని చుక్కల తోటలో జాడ కోసం జల్లెడ పట్టి వెతికాను. ఈ వాక్య రచనలో ఉన్న చక్కని అలంకారాలు పాఠకుడిని వెంటనే కవితాలోకంలోకి తీసుకెళ్తాయి. జాడ కోసం జల్లెడ అనే ఉపమానం ప్రేమలోని ఆతృతను ప్రతిబింబిస్తుంది. ప్రేయసి కోసం సముద్రాలు దాటడం, ఆకాశం ఆవల తొంగి చూడటం, ప్రకృతి కన్యను అడగడం ఇవన్నీ కవి ఊహాశక్తికి అద్దం పడతాయి. ఏడు సముద్రాలన్నీ ఏతమేసిన ఏతమేసి తోడినా కనికరం లేకుండా కానరాకున్నావు. ఇక్కడ ఏతమేసి తోడినా అన్న పదప్రయోగం కవితలో నాటకీయతను, లోతైన ఆవేదనను వెల్లడించింది. ప్రకృతిని సజీవంగా చేసి ప్రేమికుని అన్వేషణలో భాగస్వామిగా మార్చడం ఈ కవిత ప్రత్యేకత. పచ్చనాకుల పట్టుచీర కట్టిన ప్రకృతి కన్యకను కూడా గుచ్చి గుచ్చి అడిగాను. ఈ పాదాలు ప్రకృతిని ఒక సాక్షిగా చూపుతూనే ప్రేమికుని అన్వేషణలోని ఆర్తిని చూపుతున్నాయి. ఒంటరి పక్షికి పరీక్ష పెడుతున్నావు, ఇప్పుడే కనుక్కుంటా. ఇది కవితను తాత్వికంగా ఒక మెట్టు ఎక్కిస్తుంది. వెతుకుతున్న ప్రియురాలు కేవలం ఒక వ్యక్తి కాదు, మనసులోని ఆత్మసఖి కావచ్చన్న సూచనను కూడా ఇస్తుంది. మరి ఎంతో భావపూరితమైన కవితను వ్రాసిన ఆకుమళ్ళ కృష్ణదాస్ గారికి సదా ధన్యవాదాలు, అలాగే మీకు శుభాభినందనలు. ఒక చక్కని తనదైన శైలిలో చక్కని సమీక్ష అభినందన అభిప్రాయం మాలిక పంపిస్తారు మనకు ప్రతి వారం కూడా డాక్టర్ మామిడాల శైలజ గారు. వారి యొక్క సమీక్ష అభినందనకు మీకు సదా ధన్యవాదాలు, అలాగే నమస్సుమాంజలి కృష్ణదాస్ గారు, మీకు శుభాభినందనలు. మరి ఇవి ఈ వారం మనకు వచ్చిన సమీక్ష అభినందన అభిప్రాయ మాలికలు. చక్కని సమీక్ష అభినందన అభిప్రాయ మాలికలు పంపుతున్న నేటి కవిత సాహితీ శ్రేష్ఠులందరికీ కూడా సహృదయపూర్వక ధన్యవాద స్తుతులు. చాలా మీ యొక్క అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మంచి మంచి సమీక్షాభినందన, మంచి కవితలకు మంచి చక్కని సమీక్షాభినందన అభిప్రాయం మాలికలను పంపుతున్నారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మనకు ఇది యూట్యూబ్ లింక్ రాగానే కూడా మీ యొక్క కామెంట్లని, మీ యొక్క అభినందనలని, శుభాకాంక్షలని కూడా ఆ కామెంట్ సెక్షన్లో పాటు మన యొక్క సమూహంలో కూడా అందజేయగలరని మనవి చేస్తూ, ఇంకా మనకు నాకు నచ్చిన కవితాంశానికి ఇంకా సమీక్ష అభినందనాలు సాహితీ శ్రేష్ఠుల ద్వారా మరింతగా ఆశిస్తూ ఈ వారం ఇంతటితో నాకు నచ్చిన కవితాంశం సమాప్తం. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.